Hi, welcome our channel KR vlogs. మనం ఇప్పుడు మూడు రకాల నీళ్ళు చూద్దాము. అంటే మూడు, ఒకటొచ్చి ఇప్పుడు మీరు చూసేది ఏరు, ఏటి నీళ్ళు అన్నమాట. ఇది ఏటి వాటరు, వర్షం పడ్డప్పుడు పారుతున్న ఏరు. నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ ఊరు అన్నమాట ఏరు. ఇది మా అత్తగారు ఊరు. మా అత్తగారు ఊరిలో పారే పెన్నా నది. ఇది వర్షం లేనప్పుడు అనుకోండి, వర్షం వస్తే కలర్ మాత్రం మారిపోతాయి. పెన్నా నది, కొత్తగా కట్టిన పెన్నా బ్యారేజ్ అన్నమాట. అది బ్రిడ్జి చాలా బాగుంది కదా. ఇప్పుడు ఏటి నీళ్లు చూసేసాం, తర్వాత నది నీళ్లు చూసాం, సముద్రం నీళ్లు చూద్దాం ఇప్పుడు. పెన్నా నది అవతల నెల్లూరు, ఇవతల కోవూరు, మధ్యలో పెన్నా నది. ఇది సముద్రం. నది నీళ్ళు ఎలా ఉన్నాయి, ఏటి నీళ్ళు ఎలా ఉన్నాయి, సముద్రం నీళ్ళు చూడండి అల్లకల్లోలంగా.